కడప జిల్లాలో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కడప నగరంలోని పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ విజయరామరాజు పాల్గొని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం జిల్లా పోలీసుల గౌరవ వందనాన్ని జిల్లా కలెక్టర్ విజయరామరాజు, ఎస్పీ సిద్ధార్థ్ కౌశల్ స్వీకరించారు. స్వాతంత్ర సమరయోధుల కుటుంబాలకు చెందిన కుటుంబ సభ్యులకు జిల్లా కలెక్టర్, ఎస్పీ సన్మానించారు. పోలీసుల మార్చ్ ఫాస్ట్, చిన్నారుల నృత్య ప్రదర్శనలు, వివిధ శాఖలకు చెందిన శకటాలు వీక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నాయి.
రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాలకు అనుగుణంగా జిల్లా సమగ్ర అభివృద్ధికి జిల్లా యంత్రాంగం, ప్రజాప్రతినిధులు కృషి చేస్తున్నారు. దేశంలోనే ఆదర్శవంతంగా గ్రామ సచివాలయ వ్యవస్థ ద్వారా సంక్షేమ పథకాలను ప్రజల ఇళ్ల వద్దకే ప్రభుత్వం తీసుకువస్తుంది. ఈ సందర్భంగా జిల్లాలో సాధించిన ప్రగతిని సంక్షిప్తంగా తెలియజేస్తున్నాము. జిల్లాలో గడిచిన 4 సంవత్సరాల్లో పుష్కలంగా వర్షాలు కురిసినప్పటికీ ప్రస్తుత వర్షాభావ పరిస్థితులు ఉన్నాయి. జిల్లా సాధారణ వర్షపాతం 633 మిల్లీమీటర్లు కాగా ఇప్పటి వరకు 466 మిల్లీమీటర్లు వర్షపాతం నమోదైంది. కేసీ కెనాల్లో భాగమైన ఆదినిమ్మాయిపల్లి ఆనకట్ట కింద 11,000 ఎకరాలకు, మైలవరం జలాశయం నుండి ఖరీఫ్ పంటలకు కాపాడడం జరిగింది. మైలవరం జలాశయం నుండి చాపాడు చెరువుల కింద 2,000 ఎకరాల పంటలను పూర్తిగా కాపాడుకున్నాం. గండికోట ముంపు నిర్వాసితుల పరిహారం నిమిత్తం 454 కోట్ల ప్రభుత్వ అనుమతులు మంజూరు చేసింది. జిల్లాలో 11